Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. సాధారణంగా పెళ్లి చేయాలంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలని పెద్దలు అంటుంటారు. కానీ ఈ రోజుల్లో చాలా మంది లైఫ్లో సెటిల్ అయిన తర్వాతే పెళ్లి చేసుకోవాలని అనుకొని ఏజ్ బారై పెళ్లి కాని ప్రసాదులుగా మిగిలిపోతున్నారు. అలాంటి వారిలో కొందరు అమ్మాయి బాగుంటే చాలు అనుకొని ముందు వెనక ఆలోచించకుండా పెళ్లి చేసేసుకుంటున్నారు. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, వయసు పైబడుతున్నా ఇంకా పెళ్లి కాని యువకులను టార్గెట్ చేసి పెళ్లి చేసుకొని ఇంట్లో ఉన్న బంగారం, విలువైన వస్తువులతో ఉడాయిస్తున్న మహిళను భోపాల్లో సవాయి మాధోపూర్ పోలీసులు 19వ తేదీన అదుపులోకి తీసుకున్నారు. విచారణ చేపట్టిన పోలీసులు ఈ స్కామ్లో కేవలం ఈ మహిళ మాత్రమే కాదు, ఆమె వెనుక పెద్ద గ్యాంగే ఉన్నట్లు కూడా తెలుసుకుంది. ఉత్తరప్రదేశ్లోని మహారాజ్ గంజ్ చెందిన అనురాధ అనే 23 ఏళ్ల అమ్మాయి గతంలో ఓ ఆసుపత్రిలో పనిచేసేది. భర్తతో గొడవల కారణంగా విడాకులు తీసుకున్న ఈ అనురాధ ఆ తర్వాత మధ్యప్రదేశ్కు మకాం మార్చింది. ఇక భోపాల్లో ఉంటున్న ఓ పెళ్లిళ్ల ముఠాతో చేతులు కలిపింది. పెళ్లి కోసం ఆతృతగా ఎదురు చూసే యువకులను ఈ ముఠా సభ్యులు లక్ష్యంగా చేసుకొని వారికి అనురాధ ఫోటో చూపించి చట్టబద్ధంగా వివాహం జరిపించేవారు. ఇందుకు వారు పెద్ద మొత్తంలో కమిషన్ కూడా తీసుకునేవారు. అనురాధ కొద్ది రోజులు అత్తారింట్లో ఉండి అవకాశం చూసుకొని బంగారం, నగలు, విలువైన వస్తువులతో రాత్రికి రాత్రే పారిపోయేది. ఇలా వివిధ రాష్ట్రాల్లో 7 నెలల్లో మొత్తం 25 మందిని మోసం చేసింది ఈ మహిళ. ఇక సవాయి మాధోపూర్కు చెందిన విష్ణు శర్మ అనే వ్యక్తి మే 3వ తేదీన ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా ఈ మోసం వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం అనురాధ గ్యాంగ్లో ఉన్న వారి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.